ఎన్నో అవకాశాన్ని ఇప్పుడు తన బోల్డని ఫారిన్ అవకాశాలు వచ్చినాయి. తను ఎవరంటే మామూలు ఇది కాదు, కానీ దాని గురించి కేర్ తీసుకోకుండా ఉండేది ఏంటి అంటే మనం ఏదన్నా కొన్ని త్యాగాలు చేస్తేనే మన దీనిలో పైకి వస్తాం. మీకు తెలుసు కదా ఏదన్నా. కానీ ఈ రోజున మీ గురువుగారు మీ అన్నీ వదిలేసి మీకోసం, అంటే తన పిల్లల చదువులు అవి అన్నీ కూడా వాళ్ళనే నేర్చుకోమని చెప్పి అన్నీ త్యాగం చేసి తన కుటుంబాన్ని వేరే దగ్గర అటు ఇటు తిరుగుతూ మీ అందరి కోసం ఏం లేదు, మీ వరకు మీకు విద్య నేర్పాలి. బలాని శ్రీవల్లి గారి దగ్గర మేము నేర్చుకున్నాము, మేము ఒక మంచి స్థాయిలో ఉన్నాము. మీరు మీ స్కూల్లో ప్రదర్శన ఇచ్చానుకో బాగా చేస్తున్నారు. ఈ నృత్యం అనేది మీకు విద్యగా కాకుండా మీకు ఆరోగ్యానికి కూడా ఇందులో మీరు ఎప్పుడైనా సరే మనం కాలేజీ లెక్చర్స్ మర్చిపోతాం కానీ 1-2 తరగతులు ఎప్పుడు
క్యాష్ ఇవి అవార్డ్స్ ప్లస్ సిల్వర్ రాజేశ్వర మాస్టర్ గారి తమ్ముళ్ళ పక్కన కూడా నేను హీరోయిన్ గానే మొదలు పెట్టారా నన్ను చాలా మంది అడుగుతారు. నేను పెట్టుకోండి అంటాను తప్పితే ఆయన నిజంగా చేస్తాను. మీకు తెలుసు అనసూయ అక్క ఉండేది, తను కూడా
ముందు కడ్డీ వెలిగించు, దాంతో దీపారాధన పెట్టుకోండి అమ్మ.
దీపారాధన కొద్దిగా దూరంగా పెట్టుకోండి అమ్మా. చీరల గట్ట లేకపోతే దగ్గర తగిలిస్తూ ఉంటుంది. కొద్దిగా విడంగా పెట్టండి. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాశ్రమాస్వదాభ్యో నమో నమః. ఓం దేవస్వదాభ్యో సర్వాస్వదాభ్యో నమః.
మీకు ఏమన్నా కావాలంటే అడగండి.
గణపతిగం మమామహే కవిం కవీనాశ్రవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణ బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిస్సాదనం శ్రీ మహాగణపతే భ్యో నమో నమః. సర్వాస్వదాభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాభ్యో నమః.
దీపారాధన ఎప్పుడు లోపలే ఉండాలండి, కదిపేట
శ్రీ గురుభ్యో నమః. దీపారాధన అలంకరణ అమ్మ, బొట్లు పెట్టండి. దీపారాధన అలంకరణ వస్తదాభ్యో నమః.
ఆ కడ్డీలు మాకు ఇచ్చేయండి. అమ్మ ఒక్కొక్క కడ్డీనే వెలిగించుకోండి.
మా దీపారాధన సేవితం కపరత్యం భూపాదగ్రహణ నక్షత్రం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మాధవాయ స్వాహ. ఓం శివస్వతాభ్యో నమః. ఓం శివస్వతాభ్యో నమః. దేవస్వతే శ్రీ మహాగణపతయే నమః. ఆచమనం చేసినట్లను ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ గాయతు. ఇలాగా మమాని హృదయం చేసి నమస్కారం చేసుకోండి అమ్మా. మమ అనుకోండి. ఉపత్త ధృతక్షయ ద్వారా పరమేశ్వర ప్రీతీర్థం శుభే శోభనమూర్తే శ్రీ మహా కల్పే why వస్వత మన్వంతరే కలియోగ ప్రథమ పాదే జంబూదీపే భరతవర్షే మధ్యప్రదేశే శ్రీమస్నాక్షకళాయాం విశ్వమూర్తియో స్వమ్యజ్ఞ సంసత్కార సందధాపో ధూర్తైర సంప్రద బ్రహ్మభూత్వా వస్వరా ఈశాన సర్వవిజ్ఞాన ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మా శివో మే అస్తు సదా శివ. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవపరితాం లోకైక దీపాంగురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ యువ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య గురుమిని సరసజాముందే ముకుంద పరాంకరాంతి కమలాసనస్తాం భారార్కకోటి ప్రతిభాం త్రినేత్రం జగదీశ్వరణీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యేవ ధూమకేతర్గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండ శూరపకరణ హేరంబ స్కందవ్రత షోడశైతాని నామాని ఎప్పడే సింహోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ అనియా శరణమక్షరణ. శిరసు వంచాలి. చెప్పండి. వరస శిరస మనస వససాం దృష్ట్యాం కరాభ్యాం కర్ణాభ్యాం శ్రీ మహాగణపతి పతయే నమః. ఓం శివాయ నమః. సాష్టాంగ పిల్లలు కూడా బాగా వృద్ధిలోకి తీసుకురావాలి స్వామి అని చెప్పుకోవాలన్నమాట. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. అపరాధ నమస్కారం సమర్పయామి. అపరాధ నమస్కారం సమర్పయామి. ఆ గణపతి దగ్గర పువ్వు తీసి అలా కలపండి. విఘ్నేన స్థాని ధర్మాన రమాసన్ను ఏహనాహమహిమా ససంతే యత్ర పూర్వే సాధ్యా సంత దేవాః. యథాస్థానం ప్రవేశయామి నిర్గణమే తథాస్తు. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి.
అమ్మ మీరు ఎవరైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు తాంబూలం ఇచ్చేయచ్చు.
లైన్గా రండి అమ్మా.
లైన్లోనే రండి, ఒక లైన్ పెట్టండి. లైన్లో పంతులు గారికి ఇచ్చి తాంబూలం అక్షంతలు వేయించుకోండి.
అమ్మా లైన్గా రండి, లైన్గా వచ్చి
అదే అమ్మ, మీరు ఎవరైనా తాంబూలం ఇవ్వాలనుకుంటే పంతులు గారికి ఇచ్చేసి అక్షంతలు వేయించుకోండి. సరే, లేచి నిలబడండి ఒకసారి. మిగతా వాళ్ళు మీ ప్లేసుల్లో లేచి నిలబడండి. అయిపోవచ్చింది, చివరిలోకి వచ్చాం, కంగారు పడకండి. ఇంట్లో పెట్టుకున్నా నేను చేయగలిగింది ఏం లేదు, ఒక్కదాన్ని పసుపుని అంతని పూసుకుంటాము. అందుకని మీరు ఇచ్చిన ప్రతిదీ, ఈవెన్ మీరు తెచ్చిన ముద్ద కర్పూరం దగ్గర నుంచి కూడా మాకు నన్ను అడుగు మా అమ్మాయిని మీ చేతిలో పెడుతున్నాం, మంచి కళాకారిణిగా తప్పకుండా.
పెట్టారమ్మే.
కూర్చోండి, 5 నిమిషాలు కూర్చోండి. తెలుసు వాళ్ళకి మూడోసారి చేయడం. చాలా చాలా చూశారు ఈ అమ్మాయి మా అమ్మాయి. తప్పకుండా. అయ్యా తప్పకుండా. మీరు కూడా కూర్చోండి, ఇలా కూర్చోవాలండి.
మధ్యాహ్నం దాకా లేట్ అవుతుంది. ఇలా కొంగు తిప్పుకొని ఇలా పట్టుకోవాలి. చిన్నగా తొందరగా పట్టుకోండి సరే, ఉండండి ఉండండి అమ్మ, వాళ్ళు వేస్తున్నారు. మీరు కంగారు చిన్నగా చిన్నగా కుర్చీలో కూర్చోవాలి. నన్ను మంచి నాట్య కళాకారిగా తీర్చిదిద్దండి. మీ చేతిలో పెడతాం. కూర్చోండి. అమ్మ ఎవరైనా కింద కూర్చోలేకపోతే
తప్పుకోమ్మా కొద్దిగా వెనక్కి వెళ్ళి. లైటింగ్ పడుతుంది, తీసిన ఉపయోగం ఉంటుందా నాకు.
కింద కూర్చోలేని వాళ్ళు కుర్చీ వేసుకోండి.
తెహిదత్తం తత్తై తెహితత్తం తెహి దత్తం తత్తై తెహితత్తం తెహి తెహిదత్తం తక దినతో తక దినతో తక దినతో. హరి ఓం. ఒక అడుగు. గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. హరి ఓం.
కానీ ఆ టైంలో నాకేంటంటే నా చెల్లెలు నా ఇదే కదా అన్న ఉద్దేశంతో కొట్టినా సరే తను పర్ఫెక్ట్గా ఉండాలన్న ఉద్దేశంతో తన్ని ఒక పద్ధతిగా పెంచుకొచ్చాము. కానీ ఇప్పుడు ఏంటంటే తను ఏ గురువుకైనా కానీ గర్వకారణం శిష్యుడే. ఇవాటి రోజున మనం అందరం అర్జునుడు మంచి ఇరుగాడు అని చెప్పుకుంటాం, కానీ ఆయన గురువుకి ఆ పేరు తీసుకురావడానికి కారణం అర్జునుడు. అంటే మీలో మంచి ఇప్పుడు కళలు అనేవి మీకు అందరికీ ఎవరికి తొందరగా అబ్బవరా. ఈ నృత్యం కానీ సంగీతం కానీ అబ్బింది అంటే అది దైవం యొక్క అనుగ్రహం ఉంటేనే, కుల మత అన్ని వర్గాలకు అన్నిటికీ అతీతంగా పైనుంచి మనకు ఒక పవర్ ఉంటుందని మనకు తెలుసు. ఆ పవర్ మిమ్మల్ని ఆశీర్వదిస్తేనే మీ పిల్లలకి, ఇక్కడ కొంతమంది చాలా మంది పేరెంట్స్ ఉన్నారు, తల్లులు. ఇప్పుడు విద్య లేని వాడు వింత పసుపు అంటాడు. మనం ఏదో ఒక దాంట్లో ఎంత చదువు లేని వాడికి కూడా ఏదో ఒక దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది. ఆ ప్రావీణ్యాన్ని మీరు నచ్చి ఇక్కడికి వచ్చారు మీరందరూ కూడా. ఎందుకని అమ్మని నాన్నని ఒప్పించి ఈ విద్య నేర్చుకుని మేము ఇది కావాలి, ఈ విద్య మీకోసం రా, వాళ్ళకి వీళ్ళకి కాదు, మనం అనేది మనం స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్గా ఉండటం కోసం ఆ దేవుడు ఆ భగవంతుడు మీ పిల్లల్ని ఆశీర్వదించాడు. ఏమని ఈ విద్యతో.
ఈ అకాడమీని ఫౌండర్ శ్రీ గంటా సత్యనారాయణ గారు, మీరనే కాశీ డాక్టర్ గారు. ఆయన దాదాపుగా కింద నుంచి 4 ఫ్లోర్స్ కూడా ముందు ఆర్ట్సే పెట్టాలనుకున్నారు. ఫస్ట్ ఇయర్ మనం అదే చేసాము. కింద కోలాటం చెప్పేవాళ్ళం, మధ్యలో ప్రాక్టీస్ వైలిన్ వాళ్ళు ప్రాక్టీస్ చేసేవాళ్ళు, ఇక్కడ డాన్స్ చెప్పేవాళ్ళం, పైన మృదంగం వాయించేవాళ్ళు. ఇలా మృదంగము, వైలెను, సంగీతము అన్నీ పెట్టాము ఈ అకాడమీలో. కోలాటం కూడా నేర్పించేవాళ్ళం. మేగడ సత్యనారాయణ గారు వచ్చేవారు కోలాటం చెప్పడానికి. ఆయన ఈ చుట్టుపక్కల చాలా ఫేమస్, ఆయన్ని మనం పిలిపించాము. అలానే ఈయన కూడా సంగీతం చెప్పే ఆయన కూడా చావల కృష్ణమూర్తి గారి మనవడైన చావల శ్రీనివాసరావు గారిని మనం విజయవాడ నుంచి తెప్పించి మరి ఇక్కడ ఆయనకి పే చేసి వారానికి 2 క్లాసులు చెప్పి ఆయనే వైలను మృదంగం కూడా ఇక్కడ వాళ్ళకి నేర్పించేవాళ్ళు. అలా ఈ మొత్తం ఖర్చుని కూడా పాపం మన గంటా సత్యనారాయణ గారు తన సొంత అమౌంట్తోనే ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ 4 ఫ్లోర్స్ కూడా ఆర్ట్స్కే వాడదామని ఆయన ముందు అనుకున్నారు. అనుకున్న టైంలో మా అబ్బాయి బోర్ కొట్టేస్తుంది అంకుల్, మీకు కొంతకాలానికి ఇలా మనీ పెట్టి పెట్టి విరక్తి వచ్చేస్తుంది మీకు, అలా కాదు కింద ఇంకేదైనా పెడదాము అన్నప్పుడు డాక్టర్ గారు ఆలోచించి మిల్క్ పార్లర్ అనేది కింద పెట్టడం జరిగింది. దానికి నా పెద్ద కొడుకు వాళ్ళ జూనియర్స్ని వాళ్ళని పిలిపించి ఇక్కడ ఫలూదాస్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది మేమే. డాక్టర్ గారు కోఆపరేట్ చేసి అప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అని, ఫలూదాస్ అని, మాక్టైల్స్ అని అన్ని కిందన తయారు చేయించి నేర్పించి ఇది పెట్టడం జరిగింది. అప్పుడు ఈ 3 ఫ్లోర్స్ వాడుకునేవాళ్ళం. ఆ తర్వాత ఈ పిల్లలు 40-50 మంది కన్నా ఉండనప్పుడు మనకి ఇంత బిల్డింగ్ని వేస్ట్ చేయడం అనవసరం అనిపించి దీని కిందది మినీ ఫంక్షన్ హాల్ చేయడం జరిగింది. మన ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మనమే అక్కడ చేస్తాము. మన దానికి మినిస్టర్లు వాళ్ళు వచ్చినప్పుడు కూడా మన కిందనే ప్రోగ్రామ్స్ అవి పెట్టుకుంటాం. మొన్ననే కామినేని గారు కూడా వచ్చి వెళ్ళారు కదా, అట్లా వాళ్ళు ఎవరు వచ్చినా కిందన ప్రోగ్రామ్స్ పెడతాము. ఈ రోజు గురు పూజ, గజ పూజ మన అకాడమీలోనే జరగాలని ఇక్కడ అరేంజ్ చేయడం జరిగిందండి. లేకపోతే కనుక మినీ ఫంక్షన్ హాల్లో మీటింగ్లోనూ ఇక్కడ పూజ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంటుంది సహజంగా. ఆయన ఒక్కసారి మీ అందరికీ కూడా ఈ రోజు డాన్స్ అబ్బుతోంది అంటే ఇది గంటా సత్యనారాయణ గారి త్యాగమనే చెప్పాలి. ఆయన సొంత అమౌంట్తో మీ అందరికీ ఇక్కడ ఒక ఆర్ట్ అకాడమీని అరేంజ్ చేసినందుకు ఆయన లేరు, బెంగళూరు వెళ్ళారు, లేకపోతే ఆయన కూడా వచ్చిండేవారు. ఆయన ఆయురారోగ్యాలతో ఇలా 100 ఏళ్ల పైన జీవించాలని కోరుకుంటూ మీ అందరూ ఆయనకి మీ కృతజ్ఞతల్ని కరతాళ ధ్వనులతో తెలపాల్సిందిగా కోరుతున్నాము. ఆయన ఈ అకాడమీని పెట్టకపోయి ఉంటే అసలు నేను వచ్చిండేదాన్నే కాదు. నేను విజయవాడ దాన్ని రాధేశ్వరం మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మాస్టరు నేను ఇక్కడ అకాడమీకి బిల్డింగ్ కడతాను అని అడిగినప్పుడు ఆయన ఇలాంటివి చాలా చూసేశారు. ఏదో అంటున్నారులే కానీ కడతారా అని అనుకున్నారు ఆయన. అలాంటిది నిజంగానే మన డాక్టర్ గారు ఇక్కడ బిల్డింగ్ కట్టేయడం జరిగింది. జరిగినప్పుడు ఫ్రేమ్ వేసేసినాకన ఎవరైనా డాన్స్ టీచర్ కావాలి అని మనకి పేపర్లో యాడ్ ఇచ్చుకోమన్నారు రాజేశ్వర మాస్టర్ గారు. ఆ యాడ్ చూశాను నేను. నాకు మా సంగీతం, నేను అప్పుడు నలందలో డాన్స్ టీచర్గా చేస్తున్నాను. ఈ సంవత్సరం ముగ్గురు మాత్రమే పెట్టారు. ప్రతిసారి 7-8 మంది దాకా వెళ్తున్నాము. నర్తనబాల అవార్డు, అది కూడా ఫేమస్ అవార్డే. దానికి 38 మంది నర్తనబాలలు ఉన్నారు. మాకు 8 మంది నాట్య సరస్వతులు ఉన్నారు. ఇక ఇద్దరు ఉగాది బాలలు ఉన్నారు. ఇక్కడ నేర్చుకుని బయటికి వెళ్ళిపోయి క్లాసెస్ పెట్టుకున్న పిల్లలు 5గురు ఉన్నారు. కాక ఇక్కడ నేర్చుకుని గ్రూప్స్కి వాటికి వెళ్ళిపోయి కొంతమంది సీనియర్స్ వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ మా అకాడమీ దినదిన అభివృద్ధి చెందింది నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. వీళ్ళని Singapore, Malaysia, India overall champion కూడా మా అకాడమీ స్టూడెంటే. ఇండియా నెంబర్ 1 కూడా మా అకాడమీ స్టూడెంటే. దాంతో వీళ్ళంతా కూడా దాదాపు యామిని నుంచో, మా చందన నుంచో లేరా నాన్న?